ప్రస్తుతం వైజాగ్ వచ్చాం. చెప్పాం కదా, అమెరికా వెళ్ళే వాళ్ళు అమెరికా వెళ్ళారు, లండన్ వెళ్ళే వాళ్ళు లండన్ వెళ్ళారు, ఎటు వెళ్ళే వాళ్ళు అటు వెళ్ళారు. కాబట్టి మేము మాత్రం వైజాగ్ వచ్చాం. మన బ్యాక్లో చూడొచ్చు, వెనక బ్యాక్గ్రౌండ్లో మనకు కనిపిస్తుంది. మేము యుద్ధ విమానం యొక్క ప్రదర్శనశాలకు వచ్చాం. సో ఒక అప్పుడు యుద్ధం చేసేటువంటి ఒక ఒరిజినల్గా ఉన్నటువంటి ఆ విమానాన్ని ఇక్కడ పెట్టేశారు. ఇక సెట్టింగ్ అది యాజ్ it ఈజ్గా లోపలికి వెళ్ళొచ్చు, చూడొచ్చు, బయట నుండి చూడొచ్చు. ఇదిగో చూడండి ఒకసారి ఎంత పెద్దగా ఉందో చూద్దాం చూడండి. ఇది ఏ ఫ్యాన్ రెక్కలు అనుకున్నారు, దానికి సంబంధించినవి. సేమ్ ఇటు రెండు ఉంటాయి, అటువైపు కూడా ఒక రెండు ఉంటాయి. దాని టైర్లు ఇవన్నీ చూడండి, లైవ్లో చూపించరు అన్ని వరుసగా. నీట్గా లైవ్లో అన్నీ చూపించు.
ఈ ఏరోప్లేన్ టైర్స్ అన్నమాట. ఈ ఫ్యాన్ అన్నమాట. ఫ్యాన్. ఈ టైర్స్ అన్నమాట. ఇవి ఇటువైపు ఒకటి రెండు లాంచర్, ఇది ఒకటి, ఇది నెక్స్ట్ ఇటువైపు కూడా రెండు ఉన్నాయి. సేమ్ అటు ఎలా ఉందో ఇటు కూడా సేమ్ స్ట్రక్చర్ అంతే. ఇది మనం ఇటువైపు నుండి ప్లేన్ లోపలికి వెళ్ళొచ్చు అనమాట. ఏరోప్లేన్లోకి వెళ్ళావా?
వెళ్ళాలి.
ఎలా ఉంది?
బాగుంది.
అన్నీ పని చేస్తున్నాయా? నీకెట్టా తెలుసు?
ముట్టుకోవాలా? ముట్టుకోకూడదు.
ముట్టుకోకూడదా? అదే అన్నమాట ప్లేన్ లోపల బయట చూపించిన ఏరియా.
పరిగెత్తుంటే గాల్లోకి
ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట.
ఫ్రంట్ ఇది ల్యాండింగ్ అయ్యేటప్పుడు, టేక్ ఆఫ్ అయినప్పుడు, మళ్ళీ ల్యాండింగ్ అయ్యేటప్పుడు ఇది ఓపెన్ అవుతుంది.
డాడీ నాకు ట్రైన్ చూపిస్తాను.
మన బ్యాగ్.